ఈరోజు మనం ఈ వీడియోలో సోషల్ ఎగ్ ఫ్రీజింగ్ గురించి మాట్లాడుకుందాం. చాలామంది ఆడవాళ్ళు హయ్యర్ స్టడీస్ చేసుకోవాలి, హయ్యర్ స్టడీస్ అయ్యాకే పెళ్లి చేసుకోవాలి, కెరీర్లో కూడా జాబ్లో కూడా ఒక జాబ్ కన్ఫర్మేషన్ సెటిల్ అయ్యాకనే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటారు. కాకపోతే ఈ ఏజ్ అనేది మన గురించి ఆగదుగా. ఆడవాళ్ళకి పుట్టుకతోటే ఫలానా అమ్మాయికి ఇన్ని ఎగ్స్ అని డిసైడ్ అయిపోతుంది. సో ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఎగ్ నెంబరు తగ్గుతుంది, క్వాలిటీ కూడా తగ్గుతుంది. Peak fertility is between 25 to 30 years అండి. ఈ లోపల అట్లీస్ట్ వన్ కిడ్ ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. కాకపోతే కొంతమందికి సోషల్ ఇష్యూస్ వల్లనో, మెరైటల్ ఇష్యూస్ వల్లనో, డివోర్సీస్ లేదంటే కెరీర్లో సెటిల్ అయ్యాకనే చేసుకోవాలి, ఇలాంటి వాళ్ళలో మరి ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, మన ఏజ్ని, మన ఫర్టిలిటీని, మన కెరీర్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే ఇలాంటి వాళ్ళకి ఒక very one good option is there అండి. సో ఐవీఎఫ్ పద్ధతిలో మనము మీ ఎగ్స్ని ల్యాబ్లో ఫ్రీజ్ చేసుకొని అలాంటి whenever you are ready to plan pregnancy, so అలాంటప్పుడు మీ ఈ ఫ్రోజన్ ఎగ్స్లో మీ పార్ట్నర్ స్పర్మ్స్ తోటి మిక్స్ చేసి ఎంబ్రియోస్ తయారీ చేసి మీ గర్భసంచిలో పెట్టుకోవచ్చు. దీనివల్ల మనకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటి అని అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఎగ్ నెంబర్ తగ్గుతుంది, ఎగ్ క్వాలిటీ తగ్గుతుంది, అబ్నార్మల్ ఎగ్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి once you decide to get pregnancy 35 years, 36 ఇయర్స్లో మీరు ప్రెగ్నెన్సీ ఇయర్స్ ఇప్పుడు ప్రెగ్నెంట్ అవ్వాలి అంటే అప్పుడు మనకి ఎగ్స్ లేక చాలామంది డోనర్కి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇలాంటి వాళ్ళకి గుడ్ ఆప్షన్ ఏంటి అంటే వాళ్ళు 28 to 30 years అప్పుడు ఎగ్స్ ఫ్రీజ్ చేసుకుంటే ఇలాంటి హెల్దీ ఎగ్స్ వాళ్ళ ఎగ్స్ తోటి వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందండి. మరి చాలామంది అడుగుతుంటారు, మేడం ఇది లీగలేనా ఇండియాలో? Yes, it is completely legal. What is the best time social egg ఫ్రీజింగ్కి best time ఏంటి అని అంటే 28 to 30 years మధ్యలో ఫ్రీజ్ చేసుకున్నప్పుడు ఎగ్స్ హెల్దీగా ఉంటాయి, ఎగ్ నెంబర్ ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. కాబట్టి మీకు ఫర్దర్గా సక్సెస్ రేట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఫర్దర్గా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే please do comment in the comment section. Will definitely get back to you. Thank you.